వెనకబడిన వర్గాల పారిశ్రామికవేత్తల కోసం ప్రత్యేక ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటు చేస్తామని IT పరిశ్రమ శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు తెలిపారు. 50%కి పైగా ఉన్న బీసీ జనాభాకు అనుగుణంగా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలుంటాయని ఆయన తెలిపారు. రాజకీయ, సామాజిక, ఆర్థిక ఉపాధిని కులాల వారీగా అందించాలనే ఉద్దేశంతోనే కులగణన చేయిస్తున్నామని, ఇందులో ఎదురయ్యే సవాళ్లను అధిగమిస్తామని విశ్వాసం వ్యక్తం చేశారు. టీ హబ్లో వెనకబడిన వర్గాల పారిశ్రామిక మండల సమాఖ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు మంత్రి శ్రీధర్ బాబు ప్రశంసా పత్రాలు అందజేశారు.
రేపు మేము ఏర్పాటు చేసే పారిశ్రామిక వాడల్లో కూడా మరి ఎంతవరకు శాతాన్ని ఫిక్స్ చేసి ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో, ఎన్ని అప్లికేషన్స్ ఉంటాయో వారి ప్రాజెక్ట్ రిపోర్ట్స్ను కూడా పూర్తి స్థాయిలో పరిగణనలో తీసుకొని వయబిలిటీని చూసి మరి ఇంకా అనుకుంటే ఇంకో అడుగు ముందుకేసి ఈరోజు బీకీకి సంబంధించి బలహీన వర్గాలకు సంబంధించి ప్రత్యేకమైన ఇండస్ట్రియల్ పార్క్ను కూడా ఏర్పాటు చేస్తాం. అక్కడైతే ఎక్కడైతే లిక్ లేకుండా పోయిందో దాని గురించి ఆలోచన చేయండి. We want every OBC to take part in our state progress. రాజకీయ, ఆర్థిక, సామాజిక, ఉపాధి, ఇతర కులాలకు సంబంధించి కుల గణన జరగాలని ఒక సర్వే ఇప్పుడు రోబస్ట్గా జరుగుతూ ఉంది. రేపు అనేక ఛాలెంజెస్ రాబోతాయి మాకు, ప్రభుత్వానికి కూడా తెలుసు మాకు. కానీ ఏ విధంగా దాన్ని అధిగమించాలి? రాజ్యాంగానికి సంబంధించిన అంశం ఒకటి ముందుకు వస్తుంది. దాన్ని ఏ విధంగా సవరణ చేయాలని, ఆ సవరణ భాగంలో కేంద్ర ప్రభుత్వ సహకారం ఏ విధంగా తీసుకోవాలి, పార్లమెంట్లో చట్టాల మార్పు గురించి ఏ విధంగా ఆలోచన చేయాలి అంశం విషయంలో కూడా స్పష్టంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరటం జరుగుతుంది.